ఓం శ్రీ గురువే నమః. ఈరోజు మనం మిథున రాశి గురించి పూర్తి వివరంగా తెలుసుకోబోతున్నాం. మిథునము అంటే ఏమిటి, ఈ రాశి వారికి ఏమి ఇష్టం, వారు ఎలా ఆలోచిస్తారు, వారి కెరీర్, ప్రేమ, ఆరోగ్యం అన్ని విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అదే విధముగా మన ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక్క చిన్న లైకు మన ఛానల్కి బూస్ట్గా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మిథునం అనగా ద్వితీయ ద్వంద్వ రాశి. ఇది జ్యోతిష్యంలో మూడవ రాశి. దీనిని ఇంగ్లీషులో జెమిని అని అంటారు. ఇది వాయుతత్వానికి చెందిన రాశి. దీని పాలక గ్రహం బుధుడు. మిథున రాశి గుర్తు ఇద్దరు మనుషులు అనగా ట్విన్స్. ఈ రాశి వ్యక్తులలో రెండు వైపుల ప్రవర్తన ఉండే అవకాశం ఉంటుంది. ఒకవైపు సరదాగా ఉంటే మరోవైపు ఆలోచనలో పడిపోతారు. వీరు తెలివితేటలు కలిగి ఉంటారు. మాట్లాడే నైపుణ్యం ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పనిపైనైనా శ్రద్ధ చూపించగలరు. కానీ కొన్నిసార్లు ఏకాగ్రత లోపిస్తుంది. సామాజికంగా చురుకుగా ఉంటారు. హాస్యం పంచే గుణం వీరికి ఉంటుంది. కొత్త విషయాలు నేర్చుకోవడం అంటే వీరికి చాలా ఇష్టం. మిథున రాశి వారికి అందరితోనూ కలిసిపోయే గుణం ఉంటుంది. వీరు వినోదప్రియులుగా ఉంటారు. మిత్రుల నడుమ ఎంతో పేరు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. వారిలో మంచి నైపుణ్యం ఉండటం వల్ల ఒక సమయాన చాలా పనులు చేయగలగడం వీరి ప్రత్యేకత. కానీ కొన్నిసార్లు చింతనతో బాగా అలసిపోతారు. మిథున రాశివారు ఏ పనిలోనైనా తేలికగా విసుగు చెందే స్వభావం ఉంటుంది. మిథున రాశి వారికి మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండటం వలన వీరు జర్నలిజం, మీడియా, రచన, మార్కెటింగ్ మరియు పబ్లిక్ రిలేషన్ రంగాల్లో బాగా రాణిస్తారు. మిథున రాశి వారికి ఏదీ పూర్తిగా పూర్తి చేయకుండానే వదిలేసే గుణం ఉంటుంది. వ్యాపారంలో కొత్త ఆలోచనలు తెచ్చి ఎదుగుతారు. వీరు ప్రేమలో సరదాగా బంధాన్ని ఆస్వాదిస్తూ ఉంటారు. వారితో ఉండాలంటే సహనం అవసరం. ఎందుకంటే వారి భావాలు తరచూ మారుతూ ఉంటాయి. మిథున రాశి వారు ప్రేమ, వివాహ జీవితం విషయంలో జీవితాంతం ఆనందంగా గడుపుతారు. అయితే కొన్నిసార్లు చెడు మాటల వలన మనస్పర్ధలు కలగవచ్చును. వీరి ఆరోగ్యపరంగా మానసిక ఆరోగ్యం మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. వీరికి ఉదర సంబంధిత సమస్యలు, నరాల బలహీనతలు, నిద్రలేమి వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మెదడు మీద ఒత్తిడి పెరగకుండా చూడాలి. వ్యాయామం, ధ్యానము వీరి ఆరోగ్యానికి మేలుగా ఉంటుంది. బంధాలు, స్నేహితుల విషయంలో వీరు మంచిగా మాట్లాడేవారు కాబట్టి బంధాలు బలంగా ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఒకే సంబంధాన్ని గట్టిగా పట్టుకోవడం కొంత కష్టం అవుతుంది. వారు ఎప్పటికప్పుడు కొత్త మిత్రుల్ని కలవడం వీరికి ఇష్టం. వారితో ఉండాలంటే మనసు విప్పుకొని మాట్లాడటం చాలా అవసరం. మిథునం వారు తప్పకుండా కొన్ని విషయాలు పాటించవలసి ఉంటుంది. ఓర్పు పెంచుకోవాలి.
ఏకాగ్రత పెంచుకునే ప్రయత్నం చేయాలి. మాటల్ని జాగ్రత్తగా వాడాలి. హఠాత్ నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించాలి. మానసికంగా విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. మిథున రాశి వారికి 2025వ సంవత్సరంలో మంచి ఫలితాలు ఉండబోతున్నాయి. వీరి జాతకములో బుధుడు అనుకూలంగా ఉంటే విదేశీ అవకాశాలు కనిపించవచ్చు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ప్రేమలో చిన్న అపార్థాలు ఏర్పడవచ్చు. అవి తొందరగా పరిష్కరించుకోవాలి. మిథున రాశి వారికి ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు పాటించవలసిన అవసరం ఉంటుంది. మిథున రాశి వారికి అనుకూల గ్రహం బుధుడు. వీరికి అనుకూల రంగులు ఆకుపచ్చ, నీలం. వీరికి అనుకూల సంఖ్యలు 5, 14, 23. వీరు ఎమరాల్డ్ అనే రత్నమును ధరించిన ఎడల వీరికి మంచి జరుగుతుంది. 2025లో మిథున రాశి వారికి శుభ అశుభ ఫలితాలు రెండూ ఉన్నాయి. వృత్తిపరంగా సానుకూల ఫలితాలు ఉంటాయి. కెరీరులో మంచి పురోగతి కనిపిస్తుంది. ఆదాయం పెరుగుతుంది మరియు వ్యాపారంలో లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఆరోగ్యం విషయంలో కొన్ని ఇబ్బందులు ఉండవచ్చు. కాబట్టి జాగ్రత్త వహించాలి. ప్రేమ సంబంధాలలో కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కానీ అవి త్వరలోనే పరిష్కారమవుతాయి. మిథున రాశి వారికి కెరీర్ పరముగా 2025లో మంచి అవకాశాలు లభిస్తాయి. కొత్త ఉద్యోగాలు లేదా పదోన్నతులు వచ్చే అవకాశం ఉంటుంది. మీ నైపుణ్యాలు మరియు ప్రతిభ ప్రకాశిస్తాయి. ఉన్నతాధికారుల నుండి సానుకూల దృష్టిని ఆకర్షిస్తాయి. ఆర్థిక పరముగా మిథున రాశి వారికి కొంత సానుకూల ఫలితాలు ఉండవచ్చు. ఆదాయం పెరుగుతుంది మరియు వ్యాపారంలో లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే కొన్ని అనివార్య ఖర్చులు కూడా ఉండవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ప్రణాళిక వేసుకోవాలి. మిథున రాశి వారు కొన్ని పరిహారాలు పాటించడం ద్వారా మంచి ప్రయోజనం ఉంటుందని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. బుధగ్రహ శాంతి కోసం ప్రతి బుధవారం బుద్ధ గాయిక 108 నామాలు పారాయణము చేయండి. ఓం భ్రాం భ్రీం భ్రౌం సం బుద్ధాయ నమః అనే మంత్రాన్ని రోజు 11 లేదా 108 సార్లు జపించండి. పచ్చబద్దం ఎమరాల్డ్ ధరిస్తే బుద్ధుని అనుగ్రహం కలుగుతుంది అని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. అదే విధముగా బుధవారం రోజున ఆకుపచ్చ వస్త్రాలు, గ్రీన్ మంగుదాల్, తులసి వితరణ చేయడం కూడా వీరికి కలిసి వస్తుంది. చిన్నపిల్లలకు లేదా విద్యార్థులకు పుస్తకాలు, పెన్సిల్సు ఇవ్వడం ద్వారా బుద్ధుని ప్రసన్నత దారితీస్తుంది. మిథున రాశి వారికి అనుకూలమైన గ్రహం బుధుడు. కాబట్టి వీరు గణేశుని యొక్క పూజ చేయడం ద్వారా బుధుడి అనుగ్రహం ఉంటుందని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఓం శ్రీ గణేశాయ నమః అనే మంత్రాన్ని జపించడం చాలా ఉత్తమం. తులసి మొక్కను నాటడం, నిత్యము నీరు పోసి నమస్కరించడం వల్ల కూడా బుద్ధుని అనుగ్రహం ఉంటుంది. ఈ విధమైన పరిహారాలు ఆచరించగలిగితే మిథున రాశి వారికి వచ్చే మానసిక ఒత్తిడి, ఆర్థిక సమస్యలు, అనిశ్చితి వంటి దోషాలు చాలా మేర తగ్గుతాయి. ఈ వీడియోలో మిథున రాశి వారి ప్రధాన లక్షణాలు, జీవితంలోని వివిధ అంశాలపై వారి ప్రభావం ఎలా ఉంటుంది, ఏ విధమైన పరిహారాలు పాటించడం ద్వారా వారి జీవితం మెరుగుపడుతుంది, అదేవిధముగా 2025వ సంవత్సరంలో మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనేది తెలుసుకున్నాం. ఈ విషయాలు మీ జీవితాన్ని మరింత మెరుగుపరిచేందుకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.